వరం అనుకోవాలంతే. రాజశేఖర్ అన్నయ్య తిన్నారా? తిన్నారా? Fourth like, thank you so much అన్నయ్య. తిన్నారా? ఏం తిన్నారు? ఏం వంట? 3 మెంబర్స్ ఉన్నారు. ఫౌజియా సిస్టరు, రాజశేఖర్ గారు అయితే కామెంట్ చేస్తున్నారు. ఇంకెవరు ఉన్నారో ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండి చూడకండి. ఏమొస్తుంది చెప్పండి, కాసేపు మాట్లాడడానికే కదా లైవ్ పెట్టింది. హైడ్లో నుంచి వచ్చి మాట్లాడండి. ఏమన్నా ఫౌజియా, ఏమైనా సౌండ్స్ డిస్టర్బెన్స్ వినిపిస్తుందా? ఒకసారి కామెంట్ చేయి. తిన్నావా సిస్టర్? అనిల్ గారు హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్. తిన్నాను తిన్నాను, మీరు తిన్నారా? Thank you so. నాకు కొంచెం కొంచెం వినిపిస్తుంది. చిన్నోడు బ్యాట్ ఆడుతున్నాడు, బాల్ సౌండ్ వస్తుంది. ఓకే ఓకే. అనిల్ గారు తిన్నారా? Thank you so much అండి లైవ్కి వచ్చినందుకు. లైక్ ఇవ్వండి, ఎవరైనా లైక్ ఇవ్వకపోతే లైక్ ఇవ్వండి. 3 మెంబర్స్ అయితే కనిపిస్తున్నారు లైవ్లో. Hi sister, hi, like done, thank you so much sister. Bhanu తిన్నావారా? తిన్నా అక్క, తిన్నా. మీరు తిన్నారా? మార్నింగ్ చాలాసే స్టిచ్చింగ్. అవునక్క అవును. తిన్నావా? ఏం తిన్నావు? తిన్నారా? ఆలు టమాటా. ఓకే అక్క, ఓకే. చాలాసేపు పెట్టినావు లైవ్ మార్నింగ్ కదా, 2 అవర్స్ పెట్టినావా? చూసిన ఉన్నా 10 మినిట్స్ ఉన్నా చాట్ చేసినా కానీ ఇక పని అవ్వలే అప్పటికి. బాను ఏడుస్తున్నాడు అనేసి వచ్చేసిన. అవునురా, 2 అవర్స్ పెట్టినావా? ఓకే ఫౌజియా, నువ్వు అర్థం కాలేదురా దేనికి? ఏం కర్రీ అక్క?
ఫస్ట్ 1 అవర్ పెడితే రావట్లేదు. ఓకే. ఓకే. ఇప్పుడు కొంచెం 2 అవర్స్ పెడుతున్నా. ఓకే అక్క. ఓకే. ఇక నడుస్తూ ఉంటుంది. ఇక చాలామంది యూట్యూబ్ ఛానల్స్ పెట్టి ఉన్నారు కదా, ఇక అది కొంచెం వ్యూస్ కూడా అందరివి తగ్గిపోతున్నాయి. మెల్లమెల్లగా నడిపించుకోవాలంతే. 3 మెంబర్స్ చూస్తున్నారండి. హైడ్లో ఉండకుండా కామెంట్ చేయండి. ఏం వంట చేసినావు అక్క? అదే అక్క, కొన్ని డేస్ వ్యూస్ పెంచుతాడు యూట్యూబ్ వారు, కొన్ని కొన్ని డేస్ తగ్గిపోతూ ఉంటాయి. దానికి టెన్షన్ పడొద్దు. వ్యూస్ లేవు కదా అని డిస్కరేజ్ అయ్యి వీడియోస్ పెట్టకుండా ఉండొద్దు. ఖచ్చితంగా వ్యూస్ ఉన్నా లేకున్నా మినిమం 4 షార్ట్ 5 షార్ట్స్ అయితే పెట్టాలి డైలీ. మొదట్లో బాగుండేది. అదే అక్క, ఫస్ట్ స్టార్టింగ్లో బాగుంటుంది, మిడిల్లో తగ్గిపోతుంది. ఇక అప్ అండ్ డౌన్స్ వస్తూనే ఉంటాయి యూట్యూబ్ అన్న తర్వాత. కానీ ఎప్పుడు డిస్కరేజ్ కావద్దు, కంటిన్యూ చేస్తూ ఉండాలి వీడియోస్ కానీ, ఇంకా వేరే ఫుల్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అని. అవునవును. అప్లోడ్.